నమస్తే అండి, విజయ్ దుర్గ ఆడియోస్ అండి, రావులపాలెం. ఇది five point one optical coaxial amplifier అండి. ఇది డాల్బీ డిజిటల్ అండి. ఇది ఫ్రంట్ లుక్ వచ్చేసి ఎలా చేశానండి, కస్టమర్కి ఎలా చేశానండి. ఇంపోర్టెడ్ నాబ్స్ అండి ఇవి, మెటల్ నాబ్స్ అండి ఇవి. లుక్ ఎలా ఉంటుందండి. ప్లే చేసి చూద్దామంటే కరెంట్ లేదండి, వర్షం వచ్చేస్తుంది. వెనకాల బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందండి. ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందండి. క్వాలిటీ మాత్రం గుడ్ క్వాలిటీ వస్తుందండి. ఈ స్విచ్ మార్చుకుంటే ఆప్టికల్లోకి వెళ్ళిపోద్దండి ఇది. ఈ స్విచ్ మార్చుకుంటేనేమోండి లాజిక్ ప్లేయర్లోకి వెళ్తుందండి, లాజిక్లోకి వెళ్ళిపోద్ది. ఇదేమో టీవీ అండి, ఇదేమో ఆక్స్ అండి, ఇది ఇదేమో మెయిన్ కంట్రోల్ అండి. ఇది ఇది వచ్చేసేమో అండి బేస్ అండి, ఇది ట్రిపుల్ అండి, ఇది ఫ్రంట్లకి. ఇది మెయిన్ వాల్యూమ్ అండి, ఇదేమో సరౌండ్ వాల్యూమ్, సెంటర్, సబ్. దీని లుక్ వచ్చేసి ఎలా ఉంటుందండి. ఇది ఇది కస్టమర్ కట్టమన్నారండి. ఇదేమో టెన్ ఆంపియర్ ట్రాన్స్ఫర్ ఉండేది, ఫోర్ మాస్ఫెట్ అండి ఇది. ఇదేమో కెపాసిటర్లో నేను ఇంపోర్టెడ్ వాటర్లో వాడతాను కదా, మీకు తెలుసు కదండి. ఇదేమో లాజిక్ బోర్డు అండి, ఇది సెట్ అంటే ఇదేమో ఆడియో రిష్ అండి. ఇది క్వాలిటీ బాగుంటుందండి. ఇది వీడియో అయిపోయారు బాబు, ఇన్ని రోజులు వీడియోలు పెడతలేదు, అప్పుడప్పుడు పెడుతున్నాను అనుకోకుండా కొంచెం రిస్క్లో పడిపోయానండి నేను. రెండు నెలలు అసలు షాపే తీయలేకపోయానండి. ఎవరో మాట విని వేరే వ్యాపారంలోకి గమ్ముని వెళ్ళానండి, సీజన్ వ్యాపారం అని చెప్పి దాన్ని నన్ను అడ్డంగా ముంచేసారండి వాళ్ళు. చాలా దెబ్బతిన్నానండి వ్యాపారంలోను. మళ్ళీ నా వర్క్లు నేను చేసుకుంటున్నానండి. ఏంటంటే సీజన్ వ్యాపారం అన్నారు కదా అని చెప్పి ఫ్రూట్స్లోకి వెళ్ళానండి. దానివల్ల నేను ఎవరో మాటలేని కొంచెం దెబ్బతిన్నానండి. షాప్ కూడా పిల్లల్ని పెట్టి వెళ్ళానండి. అలా ఏం రాదు, వచ్చిన వాళ్ళు మా నాన్నగారు బయటకు వెళ్ళారని సమాధానం చెప్పేవారు. అది పార్ట్నర్లు అందరూ నాకే వదిలేసారండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తప్పించిపోయారండి. లాస్ట్లో నేను ఇరుక్కుపోయాను. అది నేను తప్పించి రావడానికి చాలా బాధపడ్డాను. దేవుడి దయ వల్ల తప్పించేసిన మళ్ళీ నా షాప్లో నేను వచ్చేసానండి.
ఎవరో కూడా గమ్మున పార్ట్నర్షిప్ మీద వ్యాపారాలకు వెళ్ళకండి. ముందు బాగానే చెప్తారండి, తర్వాత ఇరికించేస్తారండి దొంగ ఎదవలు. ఇక్కడ నుంచి అన్ని వీడియోలు పెడతానండి. ఏమనుకోద్దండి సార్, వీడియోలు పెడతలేదు అనుకోద్దండి. చాలా ప్రాబ్లమ్స్లో పడిపోనండి. దీన్ని పవర్ ఆన్ చేస్తాం ఒకసారి చూద్దరు కానీ, అంటే ప్లే చేస్తే కాదండి, అలా వస్తుందండి డిస్ప్లే. వైట్ డిస్ప్లే ఇది మాన్యువల్ ప్లేయర్ అండి. ఇది మాన్యువల్ ఆప్టికల్ ప్లేయర్ అండి. వెనకాల ఆప్టికల్ ఆన్ అవుతే ఎలా ఉంటుందండి. మనం చేంజ్ చేసుకుంటామేనండి. స్విచ్ ఇక్కడ చేంజ్ చేసుకుంటే ఆప్టికల్ టూ ఆప్టికల్ త్రీలోకి వెళ్ళిపోద్దండి. ఆ పక్కన కోయాక్సియల్ అండి. మనం ఏమన్నా మూవీ చూడాలనుకున్నప్పుడు ఇక్కడ నొక్కున్నాం అనుకోండి, ఇదేమో ఆప్టికల్లోకి వెళ్ళిపోద్దండి. ఇది నొక్కామనుకోండి ఆప్టికల్ నుంచి మామూలుగా బ్లూటూత్ మ్యూజిక్ బ్లూటూత్లోకి వచ్చేద్దండి. ఇది సిస్టమ్ ఇలా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. నేను వీడియోలు పెట్టకపోయినా కూడా నాకు సబ్స్క్రైబర్లు వస్తున్నారండి, చాలా సంతోషం. ఏంటంటే చేసే చేసే వ్యాపారంలో ఏళ్ళెట్టుకు వెళ్ళుకుంటే ఇలాగ ఉంటుందండి. నా పని అలాగ అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి నా వర్క్ నేను జాగ్రత్తగా చేసుకుంటానండి. నన్ను ఆదరించండి. కొత్త కొత్త వీడియోలన్నీ పెడతానండి. దీని తర్వాత ఇంకో యాంప్లిఫైయర్ ఉందండి, ఆప్టికల్ డిస్ప్లే యాంప్లిఫైయర్, అది కూడా పెడతానండి. దీని బాక్సులు ఏమేమి వస్తాయో కూడా పెడతానండి. ఉంటానండి, సబ్స్క్రైబ్ చేయండి.